హనుమంతుణ్ణి వాయుపుత్రుడు అని ఎందుకు పిలుస్తారో మీకు తెలుసా? పురాణాల కథల ప్రకారం అంజనాదేవి ఒకసారి హనుమంతుణ్ణి పొందడానికి ఘోరమైన తపస్సు చేసింది. అదే సమయంలో అయోధ్యలో దశరథ మహారాజు తన వంశానికి సంతానం కలగాలని పుత్రమేష్టి యాగం నిర్వహించాడు. ఆ యాగంలో అగ్నిదేవుడు దశరథునికి ఒక పవిత్రమైన ప్రసాదాన్ని ఇచ్చాడు. దానిని దశరథ మహారాజు తన ముగ్గురు భార్యలు అయిన కౌసల్య, సుమిత్ర, కైకేయి మధ్య పంచాడు. ఆ సమయంలో కొంత భాగం ఆకాశ మార్గంగా వెళుతున్న ఒక కాకి రూపంలో వాయుదేవుడు ఆ పాయసాన్ని అంజనాదేవి తపస్సు చేస్తున్న సమయంలో ఆమె ముందు ఉంచాడు. వాయుదేవుడు అంజనాదేవి తపస్సుతో ఆకర్షితుడై ఆమెకు ఆ దివ్య పాయసాన్ని అందించి ఆమె దానిని స్వీకరించిన తరువాత హనుమంతుడు గర్భంలో ప్రవేశించాడు. ఈ విధంగా వాయుదేవుడు హనుమంతుని జననానికి కారణమయ్యాడు. అందుకే హనుమంతుణ్ణి వాయుపుత్రుడు అని అంటారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హనుమాన్ అని కామెంట్ చేయండి.